అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండో శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ ఎయిటీ ఎయిట్. ఆ తర్వాత తెలిసిన వాళ్ళ ద్వారా ఎంక్వైరీ చేస్తే అప్పుడు శ్రావణి తన అమ్మమ్మని మీట్ అవ్వడం అండ్ అలాగే తనే శ్రావణి మైండ్ పొల్యూట్ చేసింది అన్న విషయం అర్థమైంది ప్రేమ్కి. ఆ తర్వాత ఆవిడ గురించి తెలుసుకునే పనిలో పడ్డాడు. ఆ తర్వాత ఆవిడ గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత అప్పుడు శ్రావణిని కలవడానికి వెళ్ళాడు. మీరు కలెక్టర్ ప్రేమ్ గారు కదా, మీరెందుకు వచ్చారు? కొంచెం భయపడుతూ అడిగింది శ్రావణి. నీతో మాట్లాడాలి శ్రావణి, అసలు నీకు బృందాతో ఉన్న పగేంటి? సూటిగా శ్రావణి వైపు చూస్తూ ప్రశ్నించాడు. అది నేను సంజయ్ని చేసుకోవడానికి తను అడ్డుగా ఉంది చెప్పింది శ్రావణి. మరి నువ్వు వినోద్ని ప్రేమించావు కదా అని అడిగాడు. ఆ మాటకి తడబడుతూ అది అది నేను అంటూ ఆపై ఏం చెప్పాలో తెలియక ఆపేసింది. అసలు నువ్వు బృందాన్ని ఎందుకు చంపాలి అనుకుంటున్నావో నీ దగ్గరే పర్ఫెక్ట్ రీజన్ లేదు శ్రావణి. ఎవరో చెప్తే నువ్వు గుడ్డిగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నావు అంతే, అంతకు మించి ఇంకేం లేదు, అంతేనా? సూటిగా ప్రశ్నించాడు ప్రేమ్. అయినా నా పర్సనల్ విషయాలు మీకెందుకు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అంటూ రెండు అడుగులు ముందుకు వేసేసరికి, బృందా నాకు చెల్లి, అలాంటప్పుడు నువ్వు కూడా నాకు చెల్లివే అవుతావు, అందుకే నా చెల్లి తప్పుడు దారిలో నడవకూడదు అన్న ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను అంటూ ఆగి, నువ్వు గుడ్డిగా నమ్ముతున్న మీ అమ్మమ్మ మంచిది కాదు శ్రావణి, ఏదో ఒక రోజు నిన్నే చంపేస్తుంది. కావాలనే నీకు బృందా వాళ్ళ మీద విషాన్ని నింపింది, నువ్వు ప్రేమించిన వాడిని నిన్ను విడదీసింది. ఇన్ని పనులకి కారణం ఆవిడే. ఒక్కసారి ఆలోచించు, చిన్నప్పటి నుంచి బృందా నువ్వు ఎంత మంచిగా ఉండేవాళ్ళో, అలాంటిది నీ చెల్లిని నువ్వే ఎందుకు చంపాలి అనుకుంటున్నావు? ఇప్పటికైనా నీ చుట్టూ ఏర్పడ్డ ఒక భ్రమలో నుంచి బయటికి రా శ్రావణి అంటూ తన దగ్గర ఉన్న ప్రూఫ్స్ చూపించాడు. ఇదిగో మీ అమ్మమ్మ ఏమీ నీ మీద ప్రేమతో రాలేదు, మీ నాన్నగారి మీద, సారీ సారీ నిన్ను తన సొంత కూతురుగా పెంచుకుంటున్న నీ తండ్రి కాని తండ్రి మీద పగతో వచ్చింది. కావాలి అంటే ఇవి చూడు, అప్పుడు నీకే అర్థమవుతుంది అంటూ ఒక కాల్ రికార్డింగ్ ప్లే చేశాడు. అందులో స్పష్టంగా ఆవిడ శ్రీనివాసరావు గారి మీద పగని, అలాగే దానికి శ్రావణిని ఎలా వాడుకుంటుందో చెప్పి ఉంది. ఇవన్నీ విన్న శ్రావణి ఒక్కసారిగా కుప్పకూలింది. తన చేతుల్లో మొహం దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. ఇప్పటికైనా నీకు అర్థమైంది అనుకుంటున్నాను శ్రావణి, ఎవరు నీ మంచి కోరేవారో, ఎవరు నీ చెడు కోరేవారో. నువ్వు ఇప్పటికైనా మారతావు అని ఆశిస్తున్నాను. నువ్వు ఇప్పటికీ మారకపోతే నువ్వు అసలు బతికి వేస్ట్.
అంటూ అక్కడి నుంచి వెళ్తూ ఉన్నాడు ప్రేమ్. శ్రావణి లేచి తన కన్నీళ్లు తుడుచుకొని ప్రేమ్ వైపు చూస్తూ అన్నయ్య అని పిలిచింది శ్రావణి. ప్రేమ్ వెనక్కి తిరిగి శ్రావణి వైపు చూశాడు. సారీ అన్నయ్య, నేను ఇన్నాళ్ళు ఎంత పెద్ద తప్పు చేస్తున్నానో నాకు ఇప్పటి వరకు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు నేను మారిపోయినా అమ్మా నాన్న బృంద అందరూ నన్ను నమ్ముతారా? ఇదివరకులాగే అందరూ నాతో ప్రేమగా ఉంటారా? తన కన్నీళ్లు తుడుచుకుంటూ ప్రశ్నించింది. నువ్వు నిజంగా మారిపోయావు అన్న నమ్మకం వాళ్ళకి కలిగించు, అప్పుడు వాళ్లే నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటారు అంటూ శ్రావణి తల నిమిరి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత శ్రావణి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇలా జరిగింది మొత్తం చెప్పాడు ప్రేమ్. బృంద తన అక్కని దగ్గరికి తీసుకొని గట్టిగా హత్తుకుంది. కానీ అక్షిత సంధ్య వాళ్ళు మాత్రం బృంద శ్రావణి సొంత అక్క చెల్లెళ్ళు కాదు అని తెలుసుకుని షాక్ అయ్యారు. నిజంగా సారీ బృంద, నేను నీతో అలా ప్రవర్తించి ఉండాల్సింది కాదు, కానీ నన్ను క్షమిస్తావా? చెల్లెలి దగ్గర కూర్చొని అడిగింది శ్రావణి. తప్పకుండా, కానీ నాకు ఒక మాట ఇవ్వు. అమ్మకి నాన్నకి నీకు నిజం తెలిసింది అన్న విషయం చెప్పకు. ఆ ఒక్క హెల్ప్ కావాలి అక్క. లేదు, నేను అమ్మకి నాన్నకి చెప్పను అంటూ చెల్లెల్ని పట్టుకొని ఏడ్చేసింది. చెల్లి కూడా అక్కని హత్తుకొని ఏడుస్తూ ఉండిపోయింది. శ్రావణి మారింది అన్న నమ్మకం అందరికీ మెల్లమెల్లగా కలుగుతుంది తన ప్రవర్తన వల్ల. అండ్ ప్రేమ్ కూడా చెప్పడంతో కొంచెం నమ్మకం కలిగింది. ఇక సంజయ్ తప్ప మిగతా అందరూ బయటికి వెళ్ళిపోయారు. రాక్షసి దెయ్యం ఆపకుండా తిట్లు తిడుతూనే ఉన్నాడు సంజయ్. అబ్బా శ్రీవారు ఇప్పటి వరకు తిట్టేశారు కదా, మళ్ళీ తిట్లు తిట్టడం అవసరమా? నీరసంగా మొహం పెట్టి జాలిగా భర్త వైపు చూస్తూ అడిగింది. అదే అదే అంటూ బృందా వైపు చూస్తూ కొంచెం చూసుకోవాలి ఇలాంటివి. అవును సంజు, ఆ ఎదవలున్నారు కదా, వాళ్ళు ఏమయ్యారు? వాళ్ళని తీసుకెళ్లి జైల్లో పెట్టేశారులే, నువ్వేం కంగారు పడకు సరేనా అంటూ సంజయ్ చెప్పడంతో ఆనందంగా సంజయ్ భుజం మీద తలపెట్టి తనతో మాటలు చెప్తూ ఒక పావు గంట అరగంటలోపే నిద్రపోయింది టాబ్లెట్స్ ఎఫెక్ట్ వల్ల. బృందా పడుకుంది అని నిర్ధారించుకున్న తర్వాత అప్పుడు బయటికి వచ్చాడు. అప్పటికే అక్షిత సంధ్య వాళ్ళని వెళ్ళిపోమని కొంచెం సీరియస్గా చెప్పడంతో ఇక వాళ్ళు వెళ్ళిపోయారు, బృందాకి బాగానే ఉంది అని శాంతి గారు సుజాత గారు చెప్పడంతో ఇక అక్షిత పేరెంట్స్ అలాగే ప్రేమ్ పేరెంట్స్ వెళ్ళిపోయారు. Akshita, Prem, Shravani, Brinda parents, Sanjay parents మాత్రమే ఉన్నారు అక్కడ. అరే మీరు కూడా వెళ్ళి కొంచెం సేపు రెస్ట్ తీసుకోండి. ప్రేమ్ నువ్వు కూడా మొన్నటి నుంచి ఇలాగే ఉన్నావు, వెళ్ళి కొంచెం సేపు రెస్ట్ తీసుకో. ఏం కాదు అంటూ బృందా పేరెంట్స్ని సంజయ్ పేరెంట్స్ని కూడా వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోమని చెప్పి పంపించేశాడు ప్రేమ్.
శ్రావణికి అక్కడ వాళ్ళ ముందు ఉండాలి అంటే ఏదోలా ఉంది. తన ఇబ్బందిని గ్రహించిన అక్షిత తన దగ్గరికి వెళ్ళి మెల్లగా తనతో మాట్లాడుతూ ఉంది. అవును, నాకొక డౌట్ చెప్తావా? అడిగింది అక్షిత. ఏంటది? అదే ఇప్పుడు మీ అమ్మమ్మ ఉన్నారు కదా, ఆవిడ నీకు ఎలా పరిచయం అయింది? నేను జాబ్లో జాయిన్ అయిన తర్వాత కొన్ని డేస్ మంగళూరులో ఉన్నాను. అంటే ట్రైనింగ్ పీరియడ్ అక్కడ వేశారు. అప్పుడే ఒకరోజు నన్ను వెతుక్కుంటూ వచ్చింది అమ్మమ్మ. ముందు నేను ఆవిడ చెప్పిన మాటలు నమ్మలేదు, కానీ తర్వాత ఆవిడ ప్రూఫ్ చూపించింది. అమ్మ నాన్నల్ని సొంత అమ్మ నాన్నలు కాదు, మీ అమ్మని చంపేసింది నిన్ను పెంచిన తండ్రి అని నాన్న మీద అమ్మ మీద లేనిపోనివన్నీ చెప్పింది. ఆ టైంలో తను ఎలా బ్రెయిన్ వాష్ చేసింది అంటే, చిన్నప్పటి నుంచి నన్ను అల్లారు ముద్దుగా పెంచిన నా తల్లిదండ్రులకే నేను వ్యతిరేక పడిపోయాను. అంతలా తను నా బ్రెయిన్ వాష్ చేసింది. ఆ తర్వాత వినోద్ని ప్రేమించాను. అప్పుడు సంజయ్తో పెళ్లి సంబంధం కోసం అమ్మ నాన్న నన్ను అడిగారు. నేను వద్దు అని చెప్దామనుకున్నాను, కానీ అమ్మమ్మ ఒప్పుకో అని నా చేత పెళ్లి వరకు ఒప్పించి పెళ్లి జరిగే టైంకి నేను పెళ్లి పీటల మీద నుంచి పారిపోయేలా చేసింది. ఆ తర్వాత వినోద్ మీద లేనిపోనివన్నీ చెప్పి మేం విడిపోయేదానికి కారణమైంది. తర్వాత సంజయ్ మాత్రమే నీకు పర్ఫెక్ట్, ఎలాగైనా బృందాన్ని అడ్డు తప్పించుకొని తన ప్లేస్లోకి వెళ్ళు అని చెప్పింది. అప్పటికే తను చెప్తున్నవన్నీ నిజము అని నమ్మిన నాకు సంజయ్ విషయం కూడా అలాగే అనిపించింది. అందుకే ఏం చేస్తున్నానో కూడా తెలియకుండా నా చెల్లిని నేనే చంపాలి అని చూశాను. అరకులో కూడా మీరు ఎక్కడ దిగారు, ఏ ప్లేసెస్లో వెళ్తున్నారు, ఇలా ప్రతిదీ తనే నాకు చెప్తూ వచ్చేది. క్లారిటీ ఇచ్చింది శ్రావణి. శ్రావణి చెప్తున్నవన్నీ వింటూ ఉంది అక్షిత. మొత్తం విన్న ప్రేమ్ అండ్ సంజయ్ కూడా ఆలోచనలో పడ్డారు. ఆ నెక్స్ట్ డే కూడా కల్పన, సంధ్య, కార్తిక్ హాస్పిటల్కి వచ్చి బృందాతో కొంచెం సేపు గడిపి ఇక అక్షిత సంజయ్ తిట్టడంతో ఆ ఇంటికి వెళ్ళిపోయారు. మీరు కూడా ఇంటికి వెళ్ళండి, త్రీ డేస్ నుంచి ముగ్గురు ఇక్కడే ఉన్నారు కదా అంటూ చెప్పడంతో ఇక ప్రేమ్, శ్రావణి, అక్షిత కూడా అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయ్యారు. సంజయ్ మాత్రమే ఉన్నాడు బృందా దగ్గర. ఇప్పుడు ఎలా ఉంది, నొప్పి తగ్గిందా? పర్లేదు సంజు, నిన్న మొన్నటి మీద బెటర్. అయినా చూసావా మా అన్నయ్య ఎంత గ్రేటో, అక్క మనసు మార్చి తనని మంచిగా చేశాడు. సరేలే, మీ అన్నయ్య చాలా గొప్పోడు, ఒప్పుకుంటున్నాం. అది అలా ఉండాలి నవ్వుతూ చెప్పింది బృందా. బృందా బిహేవియర్కి సంజయ్ కూడా నవ్వుతూ ఉన్నాడు. అవును సంజు, ప్రిన్సిపల్ కూడా ఇందులో ఉన్నాడంట, మరిప్పుడు కాలేజ్కి కొత్త ప్రిన్సిపల్ ఎవరు? ఏమో తెలీదు, ప్రెజెంట్ అయితే కాలేజ్ కరెస్పాండెంట్ మేడం చేతిలో ఉంది. ఆవిడెవరిని అపాయింట్ చేస్తే వాళ్ళే ప్రిన్సిపల్. అండ్ నెక్స్ట్ థింగ్, కాలేజ్లో గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ క్యాన్సిల్ చేసేసారు. అండ్ కాలేజ్ మొత్తం తెలిసిపోయింది మన ఇద్దరం మొగుడు పెళ్ళాలమని. అవునా, కానీ ఎలా?
ఎలా అంటే మరి ఆ రోజు అమ్మాయి గారి కోసం చేసిన హడావిడి అలాంటిది. ఆ రోజు అక్కడున్న స్టాఫ్ మొత్తానికి తెలిసిపోయింది నువ్వు నేను మొగుడు పెళ్ళాలమని. అక్కడి నుంచి మిగతా స్టాఫ్, స్టాఫ్ నుంచి స్టూడెంట్స్కి అందరికీ తెలిసిపోయింది. అవునా? హా, అండ్ ఈరోజు కొంతమంది లెక్చరర్స్ నిన్ను చూడ్డానికి వస్తున్నారు. సంజు, నువ్వు జోక్ చేయడం లేదు కదా? బిక్కమొహం వేసుకొని భర్త వైపు చూస్తూ చెప్పింది. లేదే, నేనెందుకు నీతో జోక్ చేస్తా చెప్పు. నిజంగా నిజం, నిన్ను చూడటానికి ఈవినింగ్ కాలేజ్ అయిపోయాక వస్తారు. సరేనా? కొంచెం తింగర్ దానిలా కాకుండా మంచిగా బిహేవ్ చేయి, నవ్వు ఆపుకుంటూ చెప్పాడు. ఆ మాటకి సంజయ్ వైపు సీరియస్గా చూస్తూ, ఇప్పుడు కాదు, నీ పని ఇంటికి వెళ్ళాక చెప్తా అంటూ సంజయ్ వైపు కోపంగా చూస్తూ చెప్పింది బృంద. ఇక మధ్యాహ్నం అవుతూ ఉండగా అక్కడికి వచ్చారు అక్షిత, శ్రావణి. అన్నయ్య, నువ్వు వెళ్ళి కొంచెం ఏమైనా తినేసి ఫ్రెష్ అయ్యిరా, మేమిద్దరం ఇక్కడ ఉంటాం అంటూ సంజయ్ని పంపించింది అక్షిత. ప్రేమ్కి ఆఫీస్లో ఏదో ఇంపార్టెంట్ మీటింగ్ ఉండడం వల్ల ప్రేమ్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఏమైనా తిన్నారా లేదా ఇద్దరు? ఇద్దరి వైపు చూస్తూ అడిగింది. మా సంగతి కాదు, నువ్వేమన్నా తిన్నావా? తిని టాబ్లెట్స్ వేసుకున్నావా? తిన్నాను, కానీ ఇక్కడ ఫుడ్ మరీ చప్పగా ఉంది, నాకు అసలు ఏం నచ్చట్లేదు. ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోదాం కదా, డాక్టర్తో మాట్లాడొచ్చు కదా ఇద్దరు ఇద్దరి వైపు చూస్తూ అడిగింది. బృంద అడిగిన దానికి శ్రావణి, అక్షిత ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. వదినా అంటూ ప్రేమగా పిలిచింది బృంద అక్షితాని. చెప్పు, ఏం కావాలి? నాకు చాక్లెట్ కావాలి. డాక్టర్కి తెలిస్తే నిన్ను కాదు మా ఇద్దరిని తిడతాడు, అవసరమా నీకు? అడిగింది శ్రావణి చెల్లెలి వైపు చూస్తూ. మీ ఇద్దరికి అసలు నా మీద ప్రేమే లేదు అంటూ దొంగ ఏడుపులు ఏడవడం మొదలుపెట్టింది. బృందా గురించి చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి శ్రావణి నవ్వుకుంటూ చెల్లెలి వైపు చూస్తూ ఉంటే అక్షిత మాత్రం బృందా చెవి మెలి తిప్పుతూ, ఇప్పుడు చెప్పవే, చాక్లెట్ కావాలా నీకు అంటూ అడిగింది. మమ్మీ నొప్పి అంటూ గట్టిగా అరవడం మొదలుపెట్టింది. ఎంత గట్టిగా అంటే ఒక్కసారిగా బృందాన్ని వదిలేసి చెవులు మూసుకుంది అక్షిత. ఒసే, అంత గట్టిగా అరవకు, నేను డాక్టర్ వచ్చాక ఆయన్ని అడిగి కొంటాను చెప్పింది శ్రావణి. నిజంగా? అనుమానంగా అక్క వైపు చూస్తూ ప్రశ్నించింది. నిజంగా, ప్రామిస్ చెప్పింది శ్రావణి. అయితే ఓకే అంటూ వాళ్ళతో మాట్లాడుతూనే మాట్లాడుతూనే మెల్లగా నిద్రలోకి జారుకుంది. ఇక సాయంత్రం ఫైవ్ అవుతుండగా ఇంటికి వెళ్ళిన సంజయ్ తిరిగి హాస్పిటల్కి వచ్చాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.